ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏకాదశి మరుసటి రోజున శుక్లపక్ష ద్వాదశి రోజున తులసి మాతకు వివాహం జరుగుతుంది. దీనినే మనం క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుతాము. ఈ సంవత్సరం నవంబర్ 2, 2025 ఆదివారంన క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది. కార్తీక శుక్ల ద్వాదశి తిథి నవంబర్ 2న ఉదయం 7:31 ప్రారంభమై నవంబర్ 3 ఉదయం 5:07 వరకు కొనసాగుతుంది. దీనికి ఒక రోజు ముందు విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మేల్కొని శుభకార్యాలు ప్రారంభిస్తాడు. అందువల్ల ఈ రోజున తులసి మాత మరియు విష్ణుమూర్తి శాలిగ్రామ రూపానికి వివాహం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున తులసి వివాహం ఇంటికి సంతోషం, అదృష్టం మరియు సమృద్ధిని తెస్తుందని చెబుతారు. ఈ వివాహం లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి కలయికకు చిహ్నంగా పరిగణించబడుతుంది. తులసి వివాహం సంపూర్ణ ఆచారాలతో చేస్తే ఇంట్లో సంపద మరియు వైవాహిక సంతోషం కలుగుతుంది. అలాగే గుర్తుంచుకోండి, తులసి పూజ కంటే ముందు గణపతి పూజ చేయాలి.